మిథున కనిపించటం లేదని ఇంట్లో అందరూ కూడా కంగారు పడుతూ ఉంటారు. ఇంతలో అక్కడికి కానిస్టేబుల్ వచ్చి ఇలా అంటూ ఉంటాడు, మీరు మీ కూతురు మిథున కనిపించలేదని మాకు కంప్లైంట్ ఇచ్చారు కదా, మాకు ఒక డెడ్ బాడీ దొరికింది రైల్వే స్టేషన్ దగ్గర. ఆ డెడ్ బాడీని మేము ఉంచాము. మీరు వచ్చి ఆ బాడీని చూసుకుంటే మీ మిథున కాదో మీరు తెలుసుకోవచ్చు. ఎందుకంటే ఆ బాడీ మిథునకు సంబంధించిన బాడీ రెండు ఒకేలా ఉన్నాయి కాబట్టి మీరు ఒక్కసారి వచ్చి ఆ ఫేస్ చూడండి అని చెప్పి అందరినీ పిలుస్తారు. ఇక దాంతో సత్యమూర్తి ఫ్యామిలీ అలాగే హరివర్ధన్ ఫ్యామిలీ అందరూ కూడా అక్కడికి వస్తారు. అది చూసి అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక సత్యమూర్తి, శారద, హరివర్ధన్, లలిత అలాగే దేవ అయితే ఒక్కసారిగా ఆ బాడీని చూసి చాలా బాధపడుతూ ఏడుస్తూ ఉంటారు. ఇక అక్కడ ఉన్న పోలీస్ ఆఫీసర్ అయితే అలా చూస్తూ ఉంటుంది. ఇక అక్కడ ఉన్న లలిత అయితే ఘోరంగా ఏడుస్తూ ఉంటుంది. అది చూసి సత్యమూర్తి వాళ్ళైతే ఇంకా బాధపడుతూ ఉంటారు. ఇక అక్కడ ఉన్న దేవ అయితే అది చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఇక అక్కడ ఉన్నది నిజంగా మిథునయేనా అని చెప్పి దేవ అయితే తన మనసులో అనుకుంటూ ఉంటాడు. ఇక దేవ తన మనసులో ఇలా అనుకుంటూ ఉంటాడు, దేవుడా, నేను నిన్ను ఎప్పుడూ ఏ కోరికను కోరలేదు, కానీ ఒక్క కోరికను కోరుతున్నాను, నెరవేర్చవా? ఆ డెడ్ బాడీ మిథున కాకుండా ఉంటే చాలు అని చెప్పి దేవ అయితే ఆ దేవుడిని కోరుకుంటాడు. దాంతో అక్కడ ఉన్న పోలీస్ ఆఫీసర్స్ అయితే ఆ డెడ్ బాడీని చూపించడానికి వాళ్ళందరినీ కూడా తీసుకుని వెళ్తూ ఉంటారు. అలా తీసుకుని వెళ్తూ ఉండగా ఆ డెడ్ బాడీ మిథునాది కాకూడదు అని చెప్పి దేవా అయితే చాలా బలంగా కోరుకుంటూ ఉంటాడు. ఇక ఆ డెడ్ బాడీ మిథునాదో కాదు అని చెప్పి వాళ్ళైతే కంగారు పడుతూ ఉంటారు. If you like this video, please like, share and subscribe, friends.